ఆనంద ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరని అడుగుతుంది. నేను సరోజారావునండి, అదే మీ అమ్మాయి ప్రొఫైల్ని కాంటాక్ట్ని పంపించారు, అదే ఆ విషయం మాట్లాడడానికి చేశాము, అలాగే మా అబ్బాయి ఫోటో మీకు వచ్చినట్టుందిగా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును వచ్చిందని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. మీతో మాట్లాడి అన్నీ తెలుసుకొని అలాగే ఒకరోజు మాట్లాడదామని చెప్పి అనుకుంటున్నాము, అలాగే మీ అబ్బాయి ప్రొఫైల్ కూడా చూశాను, బాగానే ఉంది అని ఆనందంగానే, నేనైతే మీ అమ్మాయి ప్రొఫైల్ ఏమీ చూడలేదు, ఆనంద భైరవి అంటే చాలు, వాళ్ళ అమ్మాయి గురించి ఏం చెప్పక్కర్లేదు కదా, అంతే గౌరవ మర్యాదలు కానీ మాకు ఎందులో తీసిపోరు, అందుకే మీకు కాల్ చేసి ఎప్పుడు మీతో సంబంధం కలుపుకుందాం ఆశతో చాలా ఆరాటంగా మాట్లాడుతున్నాను అని సరోజారావు అనగానే చాలా సంతోషంగా ఉంది. ఆ అబ్బాయి అయితే నాకు బాగా నచ్చారు అని ఆనంద అనగానే, మీ అమ్మాయిది మా అబ్బాయిది అయితే జంట చాలా బాగుంటుంది, మీరు ఓకే అని చాలు, మేమే రేపు వస్తాము అని సరోజారావు అనగానే సరేనండి అని చెప్పి ఆనంద సంతోషంగా అంటూ మీ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకోండి, మీరు రాక కోసం ఎదురు చూస్తామని ఆనందంగానే సరేనండి రేపు కలుద్దాం అని చెప్పి ఇంక సరోజారావు ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఆనంద చాలా సంతోషపడుతుంది. ఎవరు అని చెప్పి, ఏంటి అమ్మాయి పెళ్లి గురించి మాట్లాడుతున్నావు ఏంటి అని రాజేశ్వరరావు అనగానే అవును అని చెప్పి ఆనంద అంటుంది. లారీ ఒకసారి షాక్ అవుతుంది. అదంతా అనన్య గమనిస్తుంది. అంటే ఈ లహరికి పెళ్లి సంబంధం ఇష్టం లేదనుకుంటా, ఇదే అవకాశంగా తీసుకొని ఈ ఆనందం నాకు ఆట ఆడించాలి అని అనన్య అనుకుంటుంది. ఏం సడన్గా నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి రాజేశ్వరం అనగానే, నేను ఏది సడన్గా నిర్ణయం తీసుకోను కదా, కాకపోతే అసలు ఈ ప్లాన్ ఎప్పుడు ఆలోచిస్తున్నాను, కాకపోతే ఫోన్ ఇప్పుడు వచ్చింది, రేపే వస్తా అంటున్నారు, నేను ఓకే అన్నాను కదా అని ఆనందంగానే ఏంటి మనకు తెలుసా ఏంటి అని చెప్పి అదే పనికి లీలా తడుతుంది. ఇంకా వాళ్ళ డీటెయిల్స్ అంతా ఆనందం చెప్తూ ఉంటుంది. రేపు ఉదయాన్నే అమ్మాయిని చూడడానికి వస్తానని చెప్పి అన్నారు కదా అని ఆనందంగా లహరి కంగ్రాచులేషన్స్ అని చెప్పి, ఏంటి ఏమైంది పెళ్ళి అనగానే సిగ్గుపడకుండా టెన్షన్ పడుతున్నావు ఏంటి, నీకు పెళ్లి చూపులు ఇష్టం లేదా ఏంటి అని చెప్పి అనే అడుగుతూ ఉంటుంది. లారీ మాత్రం చాలా చిరాగ్గా ఉంటుంది. లారీ ఎందుకు అలాగా ఉన్నావు అని ఆనందంగానే, నాకు పెళ్లి చూపులు ఇప్పుడే ఇష్టం లేదు, పెళ్లి చేసుకోను అని చెప్పి లేరంగానే, లేదంటే ఏంటి అర్థం ఏంటి అని ఆనందంగానే, నేను చదువుకుంటున్నాను కదా అని లారీ అనగానే, రెండు నెలల్లో నీ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి కదా, ఇంకా ప్రాబ్లం ఏంటి అని ఆనందంగానే, ఎగ్జామ్స్ అయిపోయాకనే వెంటనే పెళ్లి చేసుకోవాలా లారీ అనగానే చేసుకోవాలి అని చెప్పి ఆనందం అంటూ ఉంటుంది. ఒక్కసారిగా లారీ భయపడుతుంది. ఆయన లారీకి ఏ వయసు అయిపోయిందని చెప్పి ఇప్పుడే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తున్నావు వద్దు అని చెప్పి రాజేశ్వర ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నేనేం తొందరగా నిర్ణయం తీసుకోవట్లేదు అని ఆలోచన చేస్తున్నాను, ఆడపిల్ల క్రమశిక్షణ తప్పితే రేపు అత్తారిల్లు ఎంత నరకం ఉంటుందో నాకు తెలుసు అని ఆనందం అంటుంది. కానీ నీలావతి రాజేశ్వర కోటేశ్వరకి ఏం అర్థం కాదు, ఇంకా అలాగే వింటూ ఉంటారు. ఇదిగో అమ్మాయి మన చేతిలో ఉండగానే ఇంకో అమ్మాయి అత్తవారింటికి వెళ్ళిపోవాలి, లేదనుకో రాత్రులు పబ్లు డ్యాన్స్లు అని చెప్పేసి ఇగో కుటుంబ పరువులు ఎవరి చేతిలో పెడుతూ ఉంటారు అని చెప్పి ఆనంద అన్నయ్యని చూసి అంటూ ఉంటుంది. ఆయన నా కూతురు విషయంలో నేను రిస్క్ తీసుకో తలుచుకోలేదు అని చెప్పి ఆనంద మాటలకి ఇంకా లారీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆనంద చాలా కోపం చూస్తుంది, కానీ లారీ ఏం మాట్లాడలేక తన రూమ్కి వెళ్ళిపోతుంది. అదంతా అనన్య గమనిస్తూ ఉంటుంది. ఏంటి అమ్మ నాకు ఇంత ట్విస్ట్ ఇచ్చింది, లైఫ్లో నాకు ఏ ఎంజాయ్మెంట్ ఫ్రీడమ్ అసలు ఏమి వద్దా ఏంటి అని చెప్పి ఒకరు పెళ్లి చేసుకోవాలనుకున్న నేను ప్రకాశం చేసుకుంటాను, ఆయన నాకు మనసులో ప్రకాష్ ఉండగా నాకు ఎవరు ఎందుకు నచ్చుతారు అని లారీ అనుకుంటూ, కానీ అమ్మ మాటను కాదని ధైర్యం లేదు, అలాగని చెప్పి నేను ఎవరినో పెళ్లి చేసుకుని మౌనంగా ఉండలేను, ఏం చెయ్యాలి అని చెప్పి లారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అనన్య వచ్చి చూస్తూ ఉంటుంది. ఏంటి లారీ పెళ్ళి అనగానే ఒళ్ళంతా చెమటలు పట్టి గిలగల కొట్టేసుకుంటున్నావా? ఇంట్లో వీక్ మూమెంట్స్ ఉంటాయి కదా క్రియేట్ చేసి, అయినా ఫైనల్గా తాతలు ఆడే ఉమ్మడి కుటుంబాన్ని నా చేత్తో మురికి మురికి చెయ్యాలి కదా అని చెప్పి అని అనుకుంటూ ఏం తెలియదు కామ్గా వచ్చి, ఏంటి లారీ ఏంటి టెన్షన్ పడుతున్నావు, ఏమైంది అని అనన్య అనగానే వదిన అని చెప్పి లారీ బాధపడుతూ ఏడుస్తుంటుంది. ఇంకా అనన్యేమో ఓదార్స్తుంది, ఏమైంది ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు, రేపో మాపో కాబోయే పెళ్లి కూతురు కదా, సంతోషంగా ఉండకుండా ఏంటి ఇలా బాధపడుతున్నావు అని చెప్పి అనన్య అనగానే, అదేంటి వదిన మీరు అలాగంటారు, పెళ్ళి వద్దని చెప్పి చెప్పాను కదా, మళ్ళీ సంతోషం సంబరం అంటావేంటి లారీ అనగానే, మరి ఇందాక అత్తయ్య గారు సైలెంట్ అయ్యారు కదా, అర్థం చేసుకుని కన్విన్స్ అయ్యే అనుకున్నాను అంటే నీకు అని చెప్పి అనని అనగానే, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు వదిన అని చెప్పి లారీ టెన్షన్ పడుతూ చెప్తుంది. నాకు ఈ పెళ్ళి వద్దు ప్లీజ్ వదిన, ఎలాగైనా పెళ్ళి చెడగొట్టి క్యాన్సిల్ చెయ్యి, నాకు ఈ టైంలో నువ్వు తప్ప ఇంకా ఎవరు సాయం చేయరు అని చెప్పి లారీ ఇంకా చేతులు జోడించి ఇంకా అదే పనిగా బాధపడుతూ లారీ అడుగుతుంది. ఇదంతా నా కాన్సెప్టే పిచ్చి మొహమా, అయ్యో లారీ ఏంటి నువ్వు ఏదైనా ఉంటే అత్తయ్య గారితో మాట్లాడు అని చెప్పి అనన్య భయపడుతున్నట్టు మాట్లాడుతుంది. అత్తయ్య గారి విషయం ఇన్వాల్వ్ చేయొద్దు, అసలే నేను కొత్త కోడల్ని, ఇలాంటి విషయంలో ఇంకో నేను ఇన్వాల్వ్ అయిన తెలిసిందనుకో ఇంకేమన్నా ఉందా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇంకా పక్కన నవ్వకూడదు. ఆయన శరణ్య చేసిన వల్ల ఇదిగో అత్తయ్య గారు పాయింట్ ఆఫ్ వ్యూలో కోడలు అంటే తోడల్లాగా అయిపోయింది కదా, ఈ పాయింట్ ఆఫ్ సిచ్యువేషన్లో అసలు కుక్కుని పేర్లో పడి ఉండాలి తప్ప నేను ఏం చేయగలను చెప్పు అని చెప్పి అనన్య అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. శరణ్యేమో పుట్టింట్లో ఇంకా అదే పనిగా లాన్లోకి వచ్చి పూల మొక్కలు సర్దుతూ ఉంటుంది. అప్పుడే ఫోన్ మోగుతుంది. ఎవరని చెప్పి ఇంక తీసి చూస్తుంది. ఇంకా వణికిపోతూ ఉంటుంది. అమ్మో ఆయన ఫోన్ చేస్తానని చెప్పి భయపడుతూ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఏమండి అనగానే, నేను విడాకుల పేపర్ ఇచ్చాను కదా సంతకం చేసావా అని చెప్పి దర్శన్ చాలా కోపంగా అడుగుతూ ఉంటాడు. అంటే ఏమండి అని చెప్పి ఫోన్ దూరంగా పెట్టి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. హలో, నేను ఫోన్ చేసింది నీ ఏడుపుని ఎంజాయ్ చేయడానికి కాదు, అడిగిన దానికి ముందు ఆన్సర్ చెప్పి అప్పుడు ఏడు సంతకం పెట్టావా లేదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. లేదండి అని చెప్పి శరణ్య ఏ అని చెప్పి, ఇదిగో నీకు పేపర్స్ పంపించింది, ఇదిగో గో పెరట్లో ఉండి ఇసుకర్లాగా ఇసురుకోవడానికి కాదు, నువ్వు సంతకం పెడితే నా బతికేదో నేను బతుకుతానని చెప్పి దర్శన్ అరుస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య ఏం మాట్లాడి ఏడుస్తుంది. ఇదిగో చూడు, టీవీలో టీఆర్పీ కోసం ఏడ్చేలా హీరోలా యాక్ట్ చేయకు అని దర్శన్ అరుస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య ఇంకా ఏడుస్తుంది. ఇదిగో నీళ్ళు ఏడుపులు అమాయకత్వం అన్నీ నాకు అర్థమయ్యాయి, ఇంకా ఎందుకు నటిస్తావు నువ్వు అని చెప్పి ఛీ అని చెప్పి దర్శన్ అరుస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య అలా కూలిపోతూ ఏడుస్తుంది. ఏ అని చెప్పి దర్శన్ అరుస్తూ ఉంటాడు.
అది కాదండి అని చెప్పి సరణ్యంగానే ఏ నువ్వు మాట్లాడుకు, ఇదిగో నువ్వు అసలు గొంతు వింటుంటే చెవులో చీమలు దూరినంత చిరాగ్గా నాకు అనిపిస్తుంది అని చెప్పి అరుస్తూ, చూడు నీకు రేపు టైం ఇచ్చాను, సంతకం పెట్టిన ఫోన్ చేయి, మర్యాదగా ఉంటుంది, లేదనుకో అని చెప్పి దర్శన్ వార్నింగ్ ఇస్తూ చెప్పను ఇంకా చేసి చూపిస్తాను అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంక శరణ్ ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు గీత వస్తుంది. ఏంటి ఏమైంది అని చెప్పి వస్తూ ఉంటుంది. అమ్మ సరే ఏమైంది, ఎవరమ్మా అల్లుడు గారు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. సంతకం పెట్టావులే అని చెప్పేసి ఇంకో అడుగుతున్నారమ్మా అని చెప్పి శరణ్యంగానే ఇంక గీత బాధపడుతుంది. రేపు టైం ఇచ్చాను, చాలా సీరియస్గా చెప్పారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ చెప్తుంది. ఇంక గీత కూడా ఏడుస్తూ ఉంటుంది. శరణ్య అల్లుడు గారు ఎందుకు కోపంతో మాట్లాడినా నువ్వు మాత్రం సంతకం పెట్టక తల్లి అని గీత నచ్చ చెప్తూ ఉంటుంది. కానీ శరణ్య అలాగే ఏడుస్తుంది. నీ జీవితాన్ని నువ్వే చేతిలో నాశనం చేసుకుంటే మేము తట్టుకోలేమమ్మా అని చెప్పి గీత కూలిపోతూ ఏడుస్తూ ఇంకా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా శరణ్య ఇంకా ఏం మాట్లాడకే అక్కడే కూర్చొని కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. దర్శన్ మాత్రం ఆయాసపడుతుంటాడు. ఎప్పుడెప్పుడు శరణ్ నుండి విడాకులు వస్తుందా, నా జీవితం నేను చూసుకుందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తెల్లారాక లీలావతి దగ్గరుండి లారీని పెళ్లికూతురులా రెడీ చేస్తుంది. ఇంకా చూసి మురిసిపోతుంది. ఎంత చక్కగా కొంత బొమ్మలా ఉన్నా అని చెప్పి మురిసిపోతూ ముద్దాడుతుంది. అప్పుడే ఆనందం వచ్చి తన కూతురు లారీని చూసుకుంటుంది. అలాగే నవ్వుతూ ఉంటుంది. కానీ లారీ మొహంలో ఎలాంటి సంతోషం ఉండదు. తను పుట్టినప్పటి నుండి అసలు పెరిగింది నీ చేతిలోనే కదా, అలాగే ఇప్పుడు నువ్వు ముస్తాబు చేస్తే కదా తను కూడా సంతోషంగా ఉంటుంది అని ఆనందంగానే, ఇంకో నేను కడుపును కనకపోవచ్చు కానీ లారీ ఎప్పుడు నా బిడ్డే కదా ఆనంద అని చెప్పి లీలావతి అంటుంది. అక్క కాసేపట్లో అబ్బాయి వాళ్ళు వస్తారు అని ఆనందంగా సరే అయిపోయింది, వాళ్ళు రావడం అమ్మాయిని చూసుకోవడం మూతలు ఖాయం చేసుకోవడం అంతే ఆలస్యం అని లీలావతి అనగానే ఇంకా లారీ చాలా టెన్షన్ పడుతుంది. నా బంగారు తల్లిని చూడగానే అందరు నచ్చేస్తుంది అని లీలావతి అనగానే అదే కదా నా భయం కూడా అని చెప్పి లారీ టెన్షన్ పడుతూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు వస్తారని చెప్పేసి కావాల్సిన ఏర్పాట్లను అనేది దగ్గర నుండి చూసుకుంటూ ఉంటుంది. అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అప్పుడు ఇంకా ఆనందం వస్తూ ఉంటుంది. ఏమ్మా పది అయిపోయింది, పెళ్లి వాళ్ళు ఇంకా రాలేదేంటి అని కోటేశ్వరం కానీ వాళ్ళు బయలుదేరంటే బావగారు అని చెప్పి ఆనందం అంటది. రోహిత్ కూడా చాలా సంతోషంగా ఉంటాడు తన చెల్లి లారీకి పెళ్లి చూపులు అని చెప్పేసి. దర్శన్ మాత్రం చాలా బాధగా ఉంటాడు. ఎప్పుడప్పుడు శరణ్ దగ్గర నుండి విడాకుల పేపర్స్ తెచ్చుకుందాం అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇప్పటికే లేట్ అయింది కదా, ఒకసారి ఫోన్ చేసి కనుక్కో ఆనందం అని చెప్పి రాజేశ్వర్ అనగానే సరే అని చెప్పి ఆనందంగా ఫోన్ చేస్తుంటుంది. స్పీకర్లు పడుతుంటుంది. అప్పుడే సరోజరావు గారు ఎక్కడి దాకా వచ్చారు, బయలుదేరని చెప్పి ఆనందంగానే క్షమించండి మేము రావట్లా అని చెప్పి అనగానే ఒకసారి ఆనంద కుటుంబ సభ్యులందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా ఏమైంది అర్థంగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా రాజేశ్వర కోటేశ్వరం అందరూ షాక్లో చూస్తుంటారు. రావట్లేదా, ఎందుకు తెలుసుకోవచ్చా అని ఆనంద కంగారు అడుగుతుంది. ఇంకా రోహిత్ దర్శన్కి ఇంట్లో ఎవరికి అర్థంగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అసలు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. మరేం లేదు ఆనంద భైరవి గారు, మీతో సంబంధం కూర్చుకోవాలనుకుందే మీ కుటుంబ గౌరవ మర్యాదలు, సొసైటీలో మీకు మంచి గుర్తింపు ఉందని చెప్పి సరోజరావు అనగానే మాకు దానికి ఇప్పుడు తక్కువేమైందంట అని చెప్పి ఆనందంగానే మీరు ఎలా అడుగుతున్నారు, బయట మొత్తం మీ కుటుంబం మొత్తం అలాగే మీ అబ్బాయి దర్శనం గురించి ఏం మాట్లాడుకుంటున్నారో ఇంకా మీ చెవు దాకా రాలేదా అని చెప్పి సరోజరావు మాటలకు ఒకసారిగా ఆనంద షాక్ దర్శనం చూస్తుంది. దర్శనం కుటుంబ సభ్యులు అందరూ షాక్ చూస్తూ ఉంటారు. ఇంకా అలానే నవ్వుతూ ఉంటుంది. సరే అమ్మాయి మీ కోడలే కదా, ఆ అమ్మాయి నోటికొచ్చిన మాటల్ని లెటర్లో రాసి మరి వెళ్ళిపోయిందంట కదండి అని సరోజరావు మాటలకి ఆనందం షాక్ అవుతుంది. ఇంకా బాగా దర్శనం చూస్తుంది.
ఏంటి పెళ్ళై నెల కూడా అవ్వకుండా విడిపోయి ఎవరి దారిలో వాళ్ళు చూస్తుందని చెప్పి మీరు మాకు చెప్పబోతే మాకు తెలియకుండా ఎలాగుంటుందంట. ఆనంద్ భైరవ్ గారు మాకు చూడండి, ప్రెస్టేజ్ కంటే మాకు సాంప్రదాయాలు అలాగే మా కుటుంబ గౌరవం మాకు ముఖ్యం. మీతో సంబంధం కలుపుందే మీ పరువు మర్యాదలు అన్నీ తెలుసుకొని మాకు అలా లేనప్పుడు మాకు అసలు సంబంధం వద్దు అని చెప్పి సరోజ మాటలకి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఆవేశపడుతుంటుంది. అనన్య మాత్రం చాలా నవ్వుకుంటూ ఉంటుంది. చూసే సడన్ గడప దాటింది, చేసిన పని వల్ల మన కుటుంబం ఎంత అపరిస్థితి మూట కట్టుకుందో అని చెప్పి లీలావతి అంటుంది. ఆనంద పెళ్ళేదో మాట పట్టింపు వల్ల ఆగిపోయింది అనుకో, మన గౌరవం వల్ల కాపాడుకునే దట్ కావచ్చు. ఇలా మాటలు పడుతూ కూతురు పెళ్ళి ఆగిపోయింది అనుకో, బ్రతుకుంటే ప్రయోజనం ఏంటంటే అని చెప్పి రాజ అంటూ ఉంటాడు. ఇంకా లారీ చాలా సంతోషపడుతుంది. అంటే పెళ్లి చూపులు ఆగిపోయింది అనమాట అని చెప్పి అనుకుంటుంది. ఇదిగో ఆనందానికి ముందే చెప్పాను కదా సరైన విషయాలు మంచి నిర్ణయం తీసుకోమని చెప్పేసి, ఇప్పుడు చూడు నీతో ముందు నుండి మొత్తుకుంటున్నావు, ఇప్పుడు చూడు అన్నంత పని అయింది కదా, అనవసరంగా లారీ పెళ్లి చూపులు ఆగిపోయాయి కదా, వాళ్ళ గురించి మనకు గురించి ఏం చెప్పుకున్నారు ఏంటో అని చెప్పి కోటేశ్వర అంటూ ఉంటారు. హా ఏదో అయింది, అసలు వదిలి రాసిన లెటర్ వల్లే నాకు అసలు సేవ్ చేసావు, నువ్వు రాసిన లెటర్ వల్లే నాకు పెళ్లి చూపులు ఆగిపోయిందని చెప్పి సడన్ గొప్పగా లారీ అనుకుంటూ పోగొట్టుకుంటుంది. మాయ గారు పాపం ఈ విషయంలో అత్తయ్య గారు మాత్రం ఏం చేస్తారు లేండి అని చెప్పి అని అనగానే అందరు చాలా కోపం వస్తుంది. ఆయన సరైన చేసిన తప్పు వల్ల అసలు మనకు పరువు పోతుందని చెప్పేసి అక్కగా నేనే ఆలోచించలేకపోయాను కదా, అసలు అత్తయ్య గారు మాత్రం చాలా ఇష్టంగా కోడలు తెచ్చినారు కదా, అత్తయ్య గారు మాత్రం ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తారులే మావయ్య గారు అని చెప్పి అనన్య అనగానే ఆనందానికి చాలా కోపం వస్తుంది. ఇదిగో పోయిన పరువు పోగొట్టుకొని తెచ్చుకోవడానికి అంత సులువేం కాదు అని చెప్పి కాంచన అరుస్తూ ఆయన కర్మ అంటే రాసి పెడితే ఏం చేస్తారులే అని కాంచనగానే అత్తయ్య కాస్త మీరు ఆగండి అని చెప్పి రోహిత్ ఆపుతుంటాడు. పిన్ని నువ్వు ఆలోచిస్తుంది లారీ పెళ్లి గురించి ఆగిపోవడం కాదు, ఆపడానికి ఎవరు కుట్ర పన్నారు అది చూడు అని చెప్పి రోహిత్ అనగానే అనన్య చాలా కోపంగా ఆనంద చూస్తూ ఉంటుంది. ఎవరో ఏంటి మొగుడా ఆ స్మార్ట్ వర్క్ నాదే అని చెప్పి అనన్య అనుకుంటూ అసలు ఏం చేస్తుందో గుర్తెచ్చుకుంటుంది. అలాగే సరోజరావుకి అనన్య ఎవరు తెలియకుండా కాల్ చేయడం, అలాగే గొంతు మార్చి హలో సరోజరావు గారండి అని చెప్పి అని అనడం, అవును చెప్పండి అనగానే అంటే నా పేరు ఎందుకులే కానీ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని చెప్పి ఫోన్ చేశాను, అదే ఆనంద గురించి మీకు అన్నీ తెలుసుకొని చేస్తున్నారని చెప్పి అన్నయ్య గొంతు మార్చి మాట్లాడుతుంది. అవును వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసు, ఏమైంది అని చెప్పి సరోజరావు అనగానే పేరు పలుకులు ఉన్నాయి కదా అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి సరోజ అనగానే అవి మాత్రమే ఉన్నాయా, కానీ మీరు కోరుకున్న పేరు గౌరవం ఏమి లేవు ఆ ఇంటికి. ఈ మధ్యనే వాళ్ళ చిన్న కోడలు సరైన ఒకది మొత్తం పరువు అంతా తుడిచిపెట్టేసి ఇక పుట్టింటికి పోయింది అని అనగానే ఏంటమ్మా ఏం చెప్తున్నావు కరెక్ట్గా చెప్పు అని సరోజ అనగానే ఒక్కసారిగా అనన్య మొత్తం చెప్తుంది. అలాగే దర్శన్ గురించి తను ఏదైతే మాట్లాడిందో రాసిందో అదంతా చెప్తుంది. అలాగే వాళ్ళు విడాకులు తీసుకోపోతుందని చెప్పేసి అన్న గుర్తులేని వ్యక్తిలా చెప్తూ ఉంటుంది. ఇంకా సరోజారావు.
ఇంకా షాక్ అవుతూ ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఇదిగో ఈ దెబ్బతో ఆనంద భైరవి పరువు గౌరవం ప్రతిష్ట పచ్చడైపోయిందిగా అని చెప్పి అనన్య చాలా ఆవేశపడుతుంది. నేనంతవరకు ఈ ఇంట్లో ఏ శుభకార్యం జరగనివ్వను అని చెప్పి అని అనుకుంటూ ఏలి నాటి శనిలాగా ఏపు తింటాను అని చెప్పి అనన్య గుర్తు తెచ్చుకుంటుంది. ఇంకా నవ్వుకుంటుంది. ఆనంద వైపు చాలా కోపంగా చూస్తుంది. ఒక పక్క ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా ఆనందం చాలా ఆవేశం వస్తూ ఉంటుంది. ఒకసారి ఇంకా చాలా కోపంగా బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇలా జరిగింది ఏంటి? నేను తనే ఫోన్ చేసి మీ కుటుంబంతో సంబంధం కలుపుకోవడం అదృష్టం అని చెప్పేసి ఎంత గొప్పగా మాట్లాడింది. ఇదేంటి ఇంట్లో ఇలా మాట్లాడింది ఏంటి? ఇంటి గుట్టు ఇంత తొందరగా బయటకు వెళ్ళింది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఆనందం అనుకుంటుంది. అప్పుడు విశ్వనాథ్ కాల్ చేస్తుంటాడు. ఇదేంటి అని చెప్పి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి అన్నయ్య చెప్పండి అని ఆనంద అనగానే.